సెలబ్రిటీలు ఏం చేసినా పెద్ద సెన్సేషన్ అవుతోంది. చాలా మంది ఇళ్లలో ఎంగేజ్మెంట్ల వరకు రావడం, పెళ్లిల వరకు రావడం, క్యాన్సిల్ కావడం మామూలే. అయితే సెలబ్రిటీలకు చెందిన ఇలాంటి విషయాలు మాత్రం మామూలు కాదు. Akhil శ్రేయాల పెళ్లి క్యాన్సిల్ కావడంపై ఇరు కుటుంబాలు ఫీల్ అవుతున్నప్పటికీ ఇద్దరం కలిసి జీవించలేమనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రేమ, ఎంగేజ్మెంట్, పెళ్లి వరకు వచ్చి ఇప్పుడు బ్రేకప్ చేసుకోవడంపై ప్రధానంగా ఫైవ్ రీజన్స్ వినిపిస్తున్నాయి. ముందుగా వీరిద్దరికి ఏజ్ డిఫరెన్స్ బాగా ఎఫెక్ట్ అయిందని తెలుస్తోంది. Shriya Bhupal Akhil కంటే రెండేళ్లు పెద్దది. అయితే ఈ విషయం ఇద్దరికీ తెలిసే ప్రేమించుకుని పెళ్లి వరకు తీసుకొచ్చారు. అప్పుడు వీరికి ఏజ్ ఏమీ పెద్ద అడ్డంకిగా అనిపించలేదు. కానీ ఇప్పుడు మనస్పర్ధలు రావడంతో ఏజ్ విషయం వీరికి ఇప్పుడు అడ్డంకి అయిందని తెలుస్తోంది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే జీవీకే అంటే అందరికీ తెలిసిందే, అపర కుబేరులు. అక్కినేని ఫ్యామిలీతో పోల్చుకుంటే ఆస్తుపాస్తుల్లో జీవీకే ఫ్యామిలీ చాలా రిచ్. అంటే శ్రియ Akhil కంటే స్టేటస్ లో చాలా రిచ్ అన్నమాట. ఇప్పుడు మనస్పర్ధల్లో ఇద్దరికి స్టేటస్ కి సంబంధించిన ఆర్గ్యూ కూడా జరిగిందంట. ఇక ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే ఇంత చిన్న వయసులో పెళ్లి చేసుకుని ఫ్యామిలీ మ్యాన్ అనిపించుకోవడం ఇష్టం లేదట. అందుకే తను పెళ్లికి అప్పుడే సిద్ధంగా లేనని ఇంతైన తర్వాత రియలైజ్ అయినట్టు సమాచారం. ఇంకా కెరీర్ పరంగా చూస్తే అంతంత మాత్రంగా ఉండి ఇంకా రెండో సినిమాను కూడా పట్టాలెక్కించలేదు. ప్రేమలో ఉండే కెరీర్ లైట్ తీసుకున్న ఈ చిన్నోడు ఇప్పుడు డిఫరెన్సెస్ రావడంతో కెరీర్ పేరు చెప్పుకుని పక్కకు తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ఇలా age gap, status symbol, maturity thinking, early marriage, career ఈ కారణాలతోనే ఇద్దరు బ్రేకప్ అయినట్టు తెలుస్తుంది. మొత్తానికి వీరిద్దరి బ్రేకప్ ను కొందరు సమర్థిస్తుంటే ఇంకొందరేమో ఇవన్నీ ఎంగేజ్మెంట్ ముందు గుర్తుకు రాలేదా అంటూ విమర్శిస్తున్నారు.